ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై, ఈ మాట వినండి, ఆయన వెనుకకు వచ్చి, బాగా వినండి, ఎక్కడి నుంచి వస్తుంది ఆమె? ఎక్కడి నుంచి వస్తుంది అంటే వెనక నుంచి వస్తుంది. వెనక నుంచి వచ్చి ఏం ఏం తాకాలని ప్రయత్నిస్తుంది? వస్త్రపు చెంగు వెనుక భాగం తాకాలని ప్రయత్నిస్తాం. వాస్తవంగా వెనుక భాగం తాకింది, స్వస్థత పొందింది. కానీ ప్రభువు తనని అదే అనుభవంలో పంపించడానికి ఇష్టపడలేదు. నీకు నేను ఒక అద్భుత అవకాశం ఇస్తున్నా. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై వచనంలో యేసు ప్రభువారు ఇలా జనసమూహంలో ఒకవైపు వెళ్తున్న దేవుడు ఒక్కసారి అబౌట్ టర్న్ తీసుకున్నాడంట. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, ఇలా వెళ్తున్న దేవుడు ఏం చేశాడండి? ఆపోజిట్ తిరిగాడంట. ఇప్పుడు మీరే చెప్పండి, అలా వెళ్తుంటే నువ్వు వెనకాల ఫాలో అవుతున్నప్పుడు ఆయన వీపు కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ తిరిగాడు అనుకోండి, ఏం కనిపిస్తుంది? Face to face. దయచేసి అద్భుతాన్ని మర్మం చూడండి. మోషే ఒక ప్రార్థన చేస్తాడు. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో మోషే డియరెస్ట్ ప్రేయర్, నీ ముఖము నీ మహ నీ మహిమ నాకు చూపించకపోతే నేను విడిచిపెట్టిపోను. Unless I see your glory, unless you will show your glory, I will not let you go. అంత బతిమలాడుతుంటే మోషే అంత గొప్ప దయచనుడు. ధర్మశాస్త్రం ప్రకారం మోషే అంటేనే ధర్మశాస్త్రం, యేసుప్రభు అంటే కృప. ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారము అయ్యా నీ మహిమను చూపించు, అయ్యా నీ మహిమను చూపించు, మనం కూడా ప్రార్థన చేస్తాం, Lord show me your glory, show me your glory, Shekinah మహిమ, నీ మహిమ, తేజో మహిమ, తెరబడిన ఆకాశం. అబ్బా, మన ప్రార్థన స్టార్ట్ చేస్తే నిజంగా కెరు కెరూబులే భయపడతారు, ఇట్లాంటి ప్రార్థనలు ఏం చేస్తున్నారని. కానీ మహిమ ఏం దిగిరాదు. ఎందుకు రాదు? మన మోషేలాగా ప్రభా నీ మహిమ చూపించు, నీ మహిమ చూపించు అంటే ప్రభు అంటాడు ముప్పై మూడు ఇరవై, మరియు ఆయన నీవు నా ముఖమును చూడ జాలవో, ఏ నరుడును నన్ను చూచి బ్రతకలేడు. He cannot live, బ్రతకలేవయ్యా. ధర్మశాస్త్రము కేవలము మహిమ వెనుక భాగం మాత్రమే చూపించగలదు. ఇక్కడ ఈ స్త్రీ రమా, అది ధర్మశాస్త్రం పట్టుకున్న వాళ్ళకి ఈ భాగం మాత్రమే, కానీ నువ్వేం పట్టుకున్నావు? కృపా సత్య సంపూర్ణని ఇష్టపడ్డావమ్మా. కాబట్టి నీకు నేనేం చేస్తా? ముఖ ముఖి, నా ముఖ దర్శనము చేత నేనేం చేస్తా? తృప్తిపరుస్తా.